సైబర్ నేరగాళ్లు కొత్త కొత్త ఐడియాలతో మోసం చేస్తూ డబ్బును కాజేస్తూ ఉన్నారు. విత్తనాలు, పురుగు మందుల వ్యాపారం చేసే వ్యక్తిని టార్గెట్ చేసిన సైబర్ నేరగాళ్లు 2,64,000 కాజేశారు. దానికోసం తాము ఆర్మీ అధికారులమని, తమకు బెండ విత్తనాలు కావాలని మాయమాటలు చెప్పి మోసం చేశారు. ఆన్లైన్ ద్వారా వ్యాపారి ఫోన్ నంబర్ తీసుకుని వాట్సాప్ కాల్ చేశారు. తాను ఆర్మీ జవాన్ అని, తన అధికారి ఆదేశాల మేరకు మాట్లాడుతున్నానని చెప్పాడు. ఆర్మీలో పనిచేస్తున్న వారితో పాటు వారి కుటుంబీకులకు సరఫరా చేయడానికి బెండ మొక్కలు నాటాలని నిర్ణయించినట్టు చెప్పాడు. వారిని నమ్మించడానికి నకిలీ గుర్తింపు కార్డుల్ని షేర్ చేశాడు. మార్కెట్లో బెండ విత్తనాల ధర కంటే ఎక్కువ చెల్లిస్తామని వ్యాపారికి చెప్పారు. ఆన్లైన్ లో డబ్బులు పంపిస్తాము, విత్తనాలకు తాము చెప్పిన చోట డెలివరీ చేయాలని కేటుగాళ్లు వ్యాపారికి చెప్పారు. బ్యాంకు ఖాతా వివరాలు ఖరారు చేసుకోవడానికి వ్యాపారిని మొదట 5 రూపాయలు పంపించమన్నారు. ఆ తర్వాత నకిలీ పర్చేజ్ ఆర్డర్ కూడా పంపారు. 20 కేజీల విత్తనాల విలువ 88,000 తమకు బదిలీ చేయాలని, ఆపై తాము అంతే మొత్తం కలిపి 1,76,000 పంపిస్తామని చెప్పారు. వ్యాపారి వాళ్ళు చెప్పిన ఖాతాకు 88,000 రూపాయలు ఆర్జీఎస్ చేశారు. ముందే 5 రూపాయలు పంపించావు కదా, అది తగ్గించి పంపించి ఉండాలని, పర్చేస్ ఆర్డర్లో పేర్కొన్న మొత్తం కంటే ఎక్కువ తమ ఖాతాకు రావడం ఆడిటింగ్ లో ఇబ్బంది అవుతుందని చెప్పారు. ఆర్డర్ రద్దు కాకుండా ఉండాలంటే ఈసారి 5 రూపాయలు తక్కువతో 1,76,000 బదిలీ చేయాలని, ఆ తర్వాత 2,64,000 రీఫండ్ చేస్తామన్నారు. విత్తనాల డబ్బులు 88,000 కూడా వెంటనే బదిలీ చేస్తామని నమ్మించారు. నమ్మేసిన వ్యాపారి మళ్లీ 1,76,000 పంపాడు. ఆ తర్వాత ఎలాంటి స్పందన లేకుండా పోవడంతో చివరకు తాను మోసపోయానని గుర్తించి సైబర్ క్రైమ్ ను ఆశ్రయించాడు వ్యాపారి.